అబ్బాయికి వయసు వచ్చేసింది, పెళ్లి చేసేయాలి. కానీ పెళ్లి చేసుకున్న అబ్బాయికి మూడు ముళ్ళు ఎందుకు వేస్తారన్న విషయం అయితే తెలియదు, కానీ మూడు ముళ్ళు వేస్తుంటారు. అయితే అబ్బాయిలు ప్రతి ఒక్కరైతే వినండి, పెళ్ళంటే కేవలం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, రెండు కుటుంబాలు జీవితాలు ఒకటి చేసే అపూర్వమైన ఘట్టం ఈ యొక్క వివాహం. ఇప్పుడంటే పెళ్ళిని ఐదు గంటలు పూర్తి చేస్తున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు చుట్టాలు కూడా. కానీ ఆ రోజుల్లో ఐదు రోజుల పండుగ. అయితే ఈ ఐదు రోజుల్లో జరుపుకునే వేడుక ఈ యొక్క మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు, దీని యొక్క పరమార్థం దాగి ఉందా అంటే ఉందండి. దాని గల పరమార్థం శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, హిందూ సాంప్రదాయంలో మూడు మూడు అనే సంఖ్య కంటే ఒక ప్రధానమైన పాత్ర అయితే ఉంది. త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు ఇలా మూడుతో ముడిపడి ఉండడంతో పాటు మానవులకు కూడా స్థూల, సూక్ష్మ, కారణ అనే మూడు శరీరాలు ఉంటాయి. ఈ సమయంలో వేసే ఒక్కో ముడి ఒక్కో శరీరానిది. వధువరులు కేవలం బాహ్య శరీరంతో మాత్రమే కాకుండా మొత్తం మూడు శరీరాలతో కలిసి మెలిసి ఉండాలంటే ఉద్దేశంతోనే మూడు ముళ్ళు వేస్తారని చెప్పేసి శాస్త్రాలు అయితే చెప్తున్నాయి. ఇది మూడు ముళ్ళు ఎందుకు వేస్తారు అనుకున్న రహస్యం అయితే సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ల కొట్టండి. అలా అయితే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.